అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆన్లైన్ మోసాలు, బానిసత్వం, ఇంకా ఇంటర్నేషనల్ పాలిటిక్స్తో ముడిపడిన ఒక భయంకరమైన నేర సామ్రాజ్యం కథను చూడబోతున్నాం. కొన్ని ఆన్లైన్ స్కామ్ల కోసం చైనా లాంటి ఒక సూపర్ పవర్ ఏకంగా యుద్ధానికి ఎలా సిద్ధమైందో ఈ కథ మనకు చూపిస్తుంది. ఇది కోకాంగ్ స్కామ్ అణిచివేత కథ. ఈ కథను మనం ఎండింగ్ నుంచి మొదలు పెడదాం. జనవరి ఇరవై తొమ్మిది, రెండు వేల ఇరవై ఆరు చైనా ప్రభుత్వం ఒక షాకింగ్ నిర్ణయం తీసుకుంది. ఒకే కుటుంబానికి చెందిన పదకొండు మందిని ఉరితీసింది. చరిత్రలో ఇలాంటిది చాలా అరుదుగా జరుగుతుంది. ఇంతకీ ఆ కుటుంబం చేసిన నేరమేంటి? వాళ్ళు అంత దారుణంగా ఏం చేశారు? ప్రభుత్వం చెప్పిన కారణం ఇదే: వాళ్ల నేరాలు చాలా తీవ్రమైనవి, సమాజానికి విపరీతమైన నష్టం చేశాయని. కాని ఆలోచించండి, కేవలం మోసాలు చేసినందుకు ఒకే కుటుంబంలో ఇంతమందిని ఉరితీస్తారా? దీని వెనక మనకు తెలియని ఇంకేదో పెద్ద కథే ఉంది. అసలేం జరిగిందో ఇప్పుడు చూద్దాం. సరే, ఈ మొత్తం కథను అర్థం చేసుకోవాలంటే మనం స్టెప్ బై స్టెప్ వెళ్దాం. ముందుగా చైనా ఎందుకంత కఠిన శిక్ష వేసింది, ఆ తర్వాత ఈ సైబర్ బానిసత్వ సామ్రాజ్యం ఎలా నడిచింది, వాళ్ళు బీజింగ్ హద్దులు ఎలా దాటారు, దాని పర్యవసానంగా జరిగిన యుద్ధమేంటి, చివరిగా ఈ స్కామింగ్ భూతం ఇప్పుడు ఎలా విస్తరించిందో వివరంగా చూద్దాం. మొదటి భాగం, చైనా అంతిమ శిక్ష. మనం మాట్లాడుకుంటున్నది మింగ్ ఫ్యామిలీ గురించి. ఒకప్పుడు కోఖాంగ్ ప్రాంతాన్ని తమ కనుసైగలతో శాసించిన శక్తి వాళ్లది. కాని మింగుపింగ్, మింగ్ జంజన్లను ఉరితీయడం, వాళ్ల తండ్రి మింగ్ జూచాంగ్ ఆత్మహత్య చేసుకోవడంతో వాళ్ల నేర సామ్రాజ్యానికి ఒక భయంకరమైన ముగింపు పడింది. కాని అసలు కథ ఇక్కడ మొదలవ్వలేదు. రెండవ భాగం, సైబర్ బానిసత్వ సామ్రాజ్యం. అసలీ నేర కుటుంబాలు ఎలా పుట్టుకొచ్చాయి? వాళ్లను అంత శక్తివంతంగా మార్చిన పరిస్థితులేంటి? అది తెలియాలంటే మనం కోకాంగ్ అనే ప్రాంతానికి వెళ్ళాలి. ఇదే కోకాంగ్ స్వయం పరిపాలన జోన్. ఇది మయన్మార్లో ఉన్న పేరుకే అనమాట. ఇక్కడ మయన్మార్ ప్రభుత్వ కంట్రోల్ దాదాపుగా ఉండదు. దశాబ్దాలుగా ఈ ప్రాంతాన్ని వార్లార్డ్స్, అంటే స్థానిక యుద్ధ ప్రభువులు పాలిస్తున్నారు. వాళ్ల ఆదాయమంతా డ్రగ్స్, గ్యాంబ్లింగ్, ఇప్పుడు లేటెస్ట్గా ఆన్లైన్ స్కామ్లు. ఇది చట్టానికి అందని ఒక నేర స్వర్గధామం లాంటిది. ఈ నేర ప్రపంచాన్ని నాలుగు ప్రధాన కుటుంబాలు కంట్రోల్ చేసేవి: బాయ్, వి, ల్యూ మరియు మింగ్ ఫ్యామిలీస్. మొదటి మూడు ఫ్యామిలీస్ చాలా కాలంగా అక్కడ ఆధిపత్యం చెలాయిస్తుంటే, ఈ మింగ్ ఫ్యామిలీ మాత్రం కొత్తగా వచ్చింది. కానీ అతి తక్కువ టైంలోనే సైబర్ మోసాలపై ఫోకస్ పెట్టి తమ క్రూరత్వంతో చాలా పవర్ఫుల్గా మారింది. వీళ్లు వాడిన ప్రధాన ఆయుధం పేరు పిగ్ బుచరింగ్. వినడానికి వింతగా ఉన్నా ఇది చాలా సైకలాజికల్, డేంజరస్ స్కామ్. ఈ ఒక్క స్కామ్తోనే వాళ్లు బిలియన్ల కొద్దీ డాలర్లు సంపాదించారు. అసలిది ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఈ స్కామ్లో మూడు దశలు ఉంటాయి. మొదటిది సమీపించడం.
సోషల్ మీడియాలో స్నేహపూర్వకంగా పరిచయం చేసుకుంటారు. రెండవది కొవ్వించడం. అంటే వారాలు నెలల తరబడి నమ్మకాన్ని పెంచుకుంటారో, ప్రేమ నటిస్తారో, ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. మూడోది వధ. నమ్మకం కుదిరాక ఒక ఫేక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ఫామ్లో డబ్బు పెట్టమని ప్రోత్సహిస్తారు. ఒక్కసారి డబ్బు పెట్టగానే మాయమైపోతారు. బాధితులు డబ్బు కోల్పోవడమే కాదు, మానసికంగా కూడా కుంగిపోతారు.
మరి స్కామ్స్ చేసేది ఎవరు? వాళ్లే ఆధునిక బానిసలు. దాదాపు యాభై ఆరు దేశాల నుంచి జనాల్ని ఉద్యోగాల పేరు చెప్పి మోసం చేసి ఇక్కడికి తీసుకొస్తారు. వాళ్లను మనుషుల్లా కాదు, వస్తువుల్లా పదివేల నుంచి ముప్పై వేల డాలర్లకు అమ్ముకుంటారు. రోజుకు పదహారు గంటలు వాళ్లతో బలవంతంగా పనిచేస్తారు. టార్గెట్స్ పూర్తి చేయకపోతే చిత్రహింసలు పెడతారు. కేవలం మింగ్ ఫ్యామిలీనే ఇలా వన్ పాయింట్ ఫోర్ బిలియన్ డాలర్లకు పైగా దోచుకుంది.
మూడవ భాగం, బీజింగ్ హద్దు దాటడం. ఇన్ని దారుణాలు జరుగుతున్నా చైనా ప్రభుత్వం చాలా కాలం పెద్దగా పట్టించుకోలేదు. కాని ఒకే ఒక్క సంఘటన వాళ్ల సహనాన్ని నశింపజేసింది. మింగ్ కుటుంబం చేసిన ఒక పెద్ద తప్పు వాళ్ల పతనానికి కారణమైంది. ఆ సంఘటనేంటో ఇప్పుడు చూద్దాం. అసలు ప్రశ్న ఇదే కదా, ఒక చిన్న ప్రాంతంలోని క్రిమినల్స్ మీదకు చైనా లాంటి ఒక సూపర్ పవర్ ఎందుకు యుద్ధానికి దిగింది? వాళ్ళని అంతగా రెచ్చగొట్టిందేంటి? అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై మూడు. దీన్ని టెన్ ట్వంటీ ఇన్సిడెంట్ అంటారు. మింగ్ ఫ్యామిలీ తమ క్యాంప్లో ఉన్న కొందరు బందీలను మరోచోటికి తరలించడానికి చూసింది. ఆ టైంలో కొందరు తప్పించుకోవడానికి ప్రయత్నించారు. వెంటనే మింగ్ సైనికులు వాళ్లపై విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో పద్నాలుగు మంది చైనా పౌరులు చనిపోయారని కన్ఫర్మ్ అయింది. కానీ ఇక్కడే అసలు ట్విస్టుంది. చనిపోయిన వాళ్లలో కొందరు చైనా అండర్ కవర్ పోలీసులు ఉన్నారనేది ఒక అన్కన్ఫర్మ్డ్ రిపోర్ట్. నిజమో కాదో తెలీదు, కాని చైనాకు కోపం తెప్పించడానికి మాత్రం ఇదే కారణమైంది.
నాలుగవ భాగం, ప్రాక్సీ యుద్ధం. ఆ వన్ జీరో టూ జీరో incident తర్వాత బీజింగ్ ఇక వెనక్కి తగ్గలేదు. వాళ్ళ టార్గెట్ ఇక కంట్రోల్ చేయడం కాదు, కంప్లీట్గా నాశనం చేయడం. మరి చైనా తన పగను ఎలా తీర్చుకుంది? చైనా రియాక్షన్ ఎంత ఫాస్టుగా, భయంకరంగా ఉందో చూడండి. అక్టోబర్ ఇరవైన ఆ దారుణం జరిగితే, వారం రోజుల్లోనే అక్టోబర్ ఇరవై ఏడున ఆపరేషన్ టెన్ ట్వంటీ సెవెన్ పేరుతో ఒక ప్రాక్సీ యుద్ధం స్టార్ట్ అయింది. నవంబర్ పన్నెండున మింగ్ ఫ్యామిలీ మీద అరెస్ట్ వారెంట్లు జారీ అయ్యాయి. కేవలం నాలుగు రోజుల్లో నవంబర్ పదహారున మింగ్ ఫ్యామిలీ పెద్ద తలకాయ ఆత్మహత్య చేసుకున్నాడు, మిగిలిన వాళ్లు దొరికిపోయారు. కొన్ని నెలల్లోనే వాళ్ల నేర సామ్రాజ్యం మొత్తం కుప్పకూలింది.
చైనా చాలా తెలివిగా రెండు వైపుల నుంచి దెబ్బకొట్టింది. ఒకవైపు ఆర్థికంగా, కొకాంగ్ ప్రాంతానికి కరెంట్, ఇంటర్నెట్ కట్ చేసి వాళ్ల స్కామ్ సెంటర్లను మూయించేసింది. మరోవైపు సైనిక చర్య. కాని డైరెక్ట్గా కాదు, అక్కడ ఉన్న తిరుగుబాటు గ్రూపులకు సపోర్ట్ ఇచ్చి వాళ్లతోనే ఈ గ్యాంగుల మీద దాడి చేయించింది. ఇదొక తెలివైన, ఇంకా చెప్పాలంటే క్రూరమైన వ్యూహం.
ఐదవ భాగం, స్కామింగ్ హైడ్రా. సరే, చైనా ఆపరేషన్ సక్సెస్ అయ్యింది. కోకాంగ్లో ఆ నేర సామ్రాజ్యం కూలిపోయింది. కథ అయిపోయిందా అంటే లేదు. మనం పురాణాల్లో వింటాం గదా హైడ్రా అనే రాక్షసి గురించి, ఒక తల నరికితే రెండు తలలు మొలుస్తాయని. ఈ స్కామింగ్ సమస్య కూడా అలానే తయారైంది. లాకాయింగ్ను నాశనం చేయడం ద్వారా చైనా ఒక సెంటర్ను మాత్రమే దెబ్బకొట్టింది. కానీ ఈ మొత్తం స్కామ్ ఇండస్ట్రీని మాత్రం ఆపలేకపోయింది. ఒక చెట్టు కొమ్మలు నరికినట్టయింది, కానీ వేర్లు మాత్రం అలాగే ఉండిపోయాయి. చైనా దెబ్బతో ఈ స్కామర్లు ఏం చేశారంటే, మయన్మార్లోనే సౌత్ వైపు, అంటే కేకే పార్క్ లాంటి ప్రాంతాలకు షిఫ్ట్ అయిపోయారు. అక్కడ వేరే మిలీషియాల ప్రొటెక్షన్, థాయిలాండ్ బార్డర్ సపోర్ట్ వాళ్లకు బాగా కలిసొచ్చింది. అంతేకాదు, ఈ నెట్వర్క్ కంబోడియా, లావోస్ లాంటి పక్క దేశాలకు కూడా పాకింది. అక్కడ స్పెషల్ ఎకనామిక్ జోన్స్ అనుంటాయి. అక్కడ లోకల్గా పవర్ఫుల్ పొలిటీషియన్ సపోర్ట్ వీళ్లకు దొరికింది. ఇప్పుడు వాళ్ల మీద ప్రెషర్ తేవడం చైనాకు కూడా కష్టమైపోయింది.
ఇప్పుడు ఈ సమస్య కేవలం ఆగ్నేయాసియాలో మాత్రమే లేదు. దుబాయ్, జార్జియా, చివరికి ఆఫ్రికాలోని నమీబియా వరకు పాకింది. ఇంకా దారుణమేంటంటే, వీళ్ళిప్పుడు artificial intelligence, deep fake technology వాడుతున్నారు. అంటే ఏ భాష మాట్లాడే వాళ్లనైనా ఈజీగా మోసం చేయగలరు. ఇదిప్పుడు ఒక గ్లోబల్ ప్రాబ్లం అన్నమాట.
చైనా ఒక పులినైతే చంపగలిగింది. కానీ ఆ నేరమనే అడవి మాత్రం ఇంకా అలాగే ఉంది. మరి సరిహద్దుల్లేని ఇలాంటి నేరాన్ని ఎదుర్కోవడమెలా? ఒక దేశం ఎంత పవర్ఫుల్ అయినా సరే ఇలాంటి గ్లోబల్ నెట్వర్క్ను ఒంటరిగా ఆపగలదా? ఈ ప్రశ్నకు సమాధానం దొరకడం అంత తేలిక కాదు. ధన్యవాదాలు.